అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ neevena pilichiinadi 11వ భాగం. మరునాడు కంపెనీకి వెళ్ళి సాహిత్య ప్రీతం ఎవరో తెలుసుకోవాలని గట్టిగా నిర్ణయించుకుంటుంది. ఎంజీ రోడ్డులో రెండుసార్లు స్కూటర్పై చక్కర్లు కొట్టాక కనిపించింది ప్రెజర్ వాక్యూమ్ క్లీనర్స్ కంపెనీ. 4 అంతస్తుల ఫ్లాట్ అది. రెండో అంతస్తులో ఆ కంపెనీ ఉందని ఆ ఫ్లాట్ బయట ఉన్న వాచ్మెన్ చెప్పాడు. స్కూటర్ని పార్కింగ్ ప్లేస్లో ఉంచి వెళ్ళింది సాహిత్య. రెండో అంతస్తులో ప్రవేశించగానే బయట షోకేసుల్లో కొన్ని వాక్యూమ్ క్లీనర్ మోడల్స్ కనిపించాయి. లోపల ఆఫీస్ ఉన్నట్టుంది. సాహిత్య ఎదురుగా ఉన్న అద్దాల తలుపుని నెమ్మదిగా నెట్టి లోనికి అడుగుపెట్టింది. అక్కడ అడుగు పెట్టగానే చల్లగా పలకరించిన ఏసీ గాలికి ఆమె మనసు చిత్రంగా వణికింది. మనసు నిండా ఏదో ఎగ్జైట్మెంట్. ఒక్కో అడుగు ముందుకు వేస్తుంటే భరించలేని టెన్షన్తో, ఆనందంతో గుండె వేగంగా కొట్టుకోసాగింది. ప్రీతంని చూడబోతుంది. నిజంగా అతను కనిపిస్తే తను ఏమైపోతుందో. ప్రపంచం సర్వస్వాన్ని మరిచి అతన్ని అలా చూస్తూ ఉండిపోతుందేమో. అక్కడ అతని కోసం నడుస్తుంటే మనసులో ఎంతగా అతన్ని ప్రేమిస్తుందో మొదటిసారిగా తెలిసింది సాహిత్యకి. నిజంగా మనసుకి బుద్ధి లేదు, తన్ని చిత్తం వచ్చినట్టు ఆడిస్తోంది అనుకుని నవ్వుకుంది. సాహిత్య నడుస్తూనే చుట్టూ చూసింది. అది చిన్న హాలు. ఆ హాల్లోకి ఎడమవైపున వరుసగా కొన్ని టేబుల్స్, వెనగ్గా సీరియస్గా పనిచేసుకుంటున్న స్టాఫ్. వారిలో కొందరు లోపలికొచ్చిన సాహిత్యను తలెత్తి చూసి క్షణంసేపు తాము చేస్తున్న పనిని మరిచారు. మ్యాంగో ఎల్లో కలర్ చూడీదార్ మీద డార్క్ బ్లాక్ కలర్ చున్నీ, సముద్రంలోంచి అలల్లా ఎగిసిపడుతున్న సిల్క్ బాబ్డ్ హెయిర్, సన్నగా నాజూగ్గా ఉన్న అందంగా మలిచినట్టున్న స్ట్రక్చర్. సాహిత్య అక్కడ ఎవరిని పలకరించాలో తెలియని సందిగ్ధావస్థలో ఒకసారి అంతా కలియ తిరిగింది. అప్పుడు చూసింది కుడివైపు క్లోజ్డ్ గ్లాస్ క్యాబిన్లో కూర్చొని ఉన్న నలుగురు వ్యక్తుల్ని. అందులో ఒకడు ప్రేమ్రాజ్. ప్రేమ్రాజ్ అక్కడ ఉండటాన్ని ఊహించని సాహిత్య ఒక్కసారిగా కంగుతింది. ఆ వెంటనే అతని కళ్ళపడరాదనే ఆలోచనొచ్చింది. తను ఒక అబ్బాయిని వెతుక్కుంటూ వచ్చినట్టు ప్రేమరాజ్కి తెలియకూడదు. అతనికి తెలిసిందంటే తండ్రికి తెలిసిందన్నమాటే. సాహిత్య చటుక్కున పక్కకి తిరిగింది. ఆమె వెనుతిరుగుతుండగా చూశాడు ప్రేమరాజ్. ఆమె గబగబా నడిచి ఒక టేబుల్ దగ్గరకు వెళ్ళటం గమనించాడతను. Please excuse me sir. Sahitya ఆ టేబుల్ మీదకి వంగి అతన్ని పిలిచింది. ఎస్. ఏదో రాస్తున్న అతను తలెత్తి చూశాడు. ప్లీజ్ చిన్న హెల్ప్ చేయగలరా? చెప్పండి. ఆ అమ్మాయికి తనతో ఏం పనో అర్థం కాక ఆశ్చర్యపోతూ చూశాడతను. చక్కటి కోలలాంటి మొహం, పొడుగ్గా చెక్కినట్టున్న ముక్కు, నిర్మలంగా మెరుస్తున్న కళ్ళు, చిరునవ్వు చిందిస్తున్న పెదాలు. ఎదురుగా నిలబడ్డ అందమైన అమ్మాయి వంక ఆరాధనగా చూశాడు. Yes please. సాహిత్య మొహమాట పట్టం గమనించి తనే అడిగాడు. I want Pritam. Sahitya నెమ్మదిగా లోగొంతుకతో అడిగింది. అతను వినపడనట్టు చూశాడు.
ప్రీతం సార్, అతను ఈ కంపెనీలో పనిచేస్తున్నానని వచ్చి కలవమని చెప్పారు సాహిత్య చెప్పింది. విన్న అతని మొహంలో మార్పు వచ్చింది. అతను సాహిత్యను ఒక మారు ఎగాదిగా చూశాడు. అతని కళ్ళల్లో అదో రకమైన తేలిక భావం. అతను సాహిత్యకేమీ చెప్పకుండా హరి కమ్ here అంటూ మరో అతన్ని కేక వేసి పిలిచాడు. హరి అనే అతను వచ్చాడు. ప్రీతం ఉన్నాడా? లేడే. ఎందుకు? హరి సాహిత్య వైపుకి అనుమానంగా చూస్తూ అడిగాడు. She want Pritam, అతను చిన్నగా గొనిగినట్టు అన్నాడు. ప్రీతంని కలవడానికి రోజుకు అమ్మాయి వస్తుందే హరి అన్నాడు. అదే లక్కీ ఫెలో, ప్రీతంకిలా ఎంతమంది గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారో లెక్క తేలటం లేదు అతను నవ్వుతూ ఎగతాళిగా అన్నాడు. వారు కంఠం తగ్గించి మాట్లాడిన సాహిత్యకి స్పష్టంగా వినపడుతోంది ఆ సంభాషణ. ఆ మాటలు విన్న సాహిత్య మొహం పాలిపోయింది. ఊహించిన ఆ అవమానానికి మనసు కుంగిపోయింది. అయినా తన్ని తాను నిలదొక్కుంటూ అయితే ప్రీతం అంటూ ఏదో అడగబోయేంతలో, ప్రీతం లేడు మేడం, నిన్ననే ఊరెళ్ళాడు, వాళ్ళ ఆవిడికి డెలివరీ టైం అట, 15 రోజులు లీవ్ తీసుకుని వెళ్ళాడు అన్నాడు అతను. ప్రీతం లేడు అన్న దానికంటే ప్రీతం వాళ్ళ ఆవిడికి డెలివరీ అన్న మాట విన్న సాహిత్య నిటారుగా అయింది. ప్రీతంకి భార్య ఉంది. ఆ విషయాన్ని జీర్ణించుకోలేకపోయింది. ఎన్నో ప్రేమ కబుర్లు చెప్పిన ప్రీతం, వివాహ ప్రకటనకి తన వివరాలిస్తానన్న ప్రీతం, తన్నే దానికి అప్లై చేయమన్న ప్రీతం, నిన్ను పెళ్లి చేసుకుంటాను అని ఈజీగా చెప్పిన ప్రీతం ఇంతటి మోసగాడా? ఆ షాక్కి తట్టుకోలేకపోతున్న మనసుని, శరీరాన్ని కంట్రోల్ చేసుకోవటానికి క్షణం పట్టింది. ఎదుటివారికి తన మొహంలో ఏ భావమూ కనిపించనీయకూడదని విశ్వ ప్రయత్నం చేసింది. అయినా వారామె పరిస్థితిని కనిపెట్టేశారు. అందుకే హరి కాస్త ముందుకి వంగి, tell me madam, do you want any help అన్నాడు. ఆ అనడంలో ఎంతటి హేళన ఉందో గ్రహించలేని అమ్మాయి కాదు సాహిత్య. నో నో thanks కంఠం పెగుల్చుకొనని వెంటనే అక్కడి నుండి వెనుతిరిగి గబగబా ఎదురుగా ఉన్న డోర్ వైపు కదిలింది. ఆమె బయట గ్లాస్ డోర్ దాటుతుండగా ప్రేమ్రాజ్ క్యాబిన్ దాటి ఆమె దగ్గరికి రాబోయాడు. ఆలోగా సాహిత్య సుడిగాల్లా మెట్లు దిగి కిందకి వెళ్ళిపోయింది. అక్కడి నుండి ఎలా ట్రాఫిక్ని తప్పుకుంటూ స్కూటర్ని నడిపిందో సాహిత్యకే తెలీదు. స్కూటర్ ఇంటిని సమీపించాక గాని తన గమ్యం చేరిందన్న స్పృహ రాలేదు సాహిత్యకి. తన సర్వస్వాన్ని ఎవరో దోచుకున్నట్టుగా నీరసంగా నిస్సత్తువగా ఇంట్లోకి అడుగుపెట్టిన సాహిత్య ఎదురుగా కనిపించిన దృశ్యాన్ని చూసి దిగ్భ్రాంతి చెందింది. ఆమె కంటే ముందుగా ఇంటికి ఎలా చేరాడో. ప్రేమ్రాజ్ హాల్లో దయాకర్ రావుతో పాటు సోఫాలో కూర్చొనున్నాడు. వారిద్దరి ఎదురుగా మరో సోఫాలో ఎవరో పురోహితుడు కూర్చొని ఏదో లెక్కలు వేస్తున్నాడు. వారి పక్కగా నిలబడి ఆసక్తిగా చూస్తోంది రాజమ్మ.
సాహిత్య పైకి వెళ్ళబోతుండగా గమనించిన రాజమ్మ, బేబమ్మొచ్చారు బాబుగారు అని చెప్పింది. దయాకర్ రావు గారు ఒక్కసారి తల తిప్పి సాహిత్యని చూశారు. ప్రేమరాజ్ తలెత్తి సాహిత్యని దొంగచూపులు చూస్తున్నాడు. సాహిత్య అదేమీ గమనించని దానిలా చకచకా మెట్లెక్కి ఎవరో తరుముతున్నట్టుగా పైకి వెళ్ళిపోయింది. ఏం చేస్తున్నారు డాడీ? తనకి ఇష్టం లేదని చెప్పినా పెళ్లికి ముహూర్తాలు పెట్టేస్తున్నారా? ఇప్పుడేం చేయాలి? తన ఇష్టానికి వ్యతిరేకంగా ప్రేమరాజ్తో తనకి శాశ్వత బంధం ముడిపడబోతుంది. ఈ సంకట పరిస్థితిని ఎలా ఎదుర్కోవాలి? సాహిత్య హృదయం అడకత్తెరలో చిక్కిన పోకలా నలిగింది. ఒకవైపు ప్రీతం చేసిన మోసం, మరోవైపు తండ్రి చేస్తున్న ద్రోహం, ఇవి తలుచుకుంటూ ఉంటే దుఃఖంతో గుండె పగిలిపోతోంది. సాహిత్య యుద్ధంలో ఓడిపోయిన సైనికుడిలా నీరసంగా నిస్సత్తువగా మంచం మీద వాలిపోయి దిండిలో తలదూర్చి నిశ్శబ్దంగా ఏడుస్తూ ఉండిపోయింది. ఫోన్ రింగ్ అయిన శబ్దం. యథాలాపంగా ఫోన్ అందుకోబోయిన సాహిత్య క్షణమాగింది. ప్రీతం ఫోన్ అయ్యుంటుందా అన్న ఆలోచన వచ్చింది. అతనే అయితే అతను చేసిన మోసానికి సరైన సమాధానం చెప్పి తీరాలి. సాహిత్య లిప్తకాలం యోచించి ఒక నిశ్చయానికి వచ్చిన దానిలా రిసీవర్ ఎత్తింది. హలో హలో, నేనమ్మా సాహిత్య, అటు నుండి దయాకర్ రావు గారు మాట్లాడారు. చెప్పండి డాడీ. సాహిత్య, సాయంత్రం నువ్వు ప్రేమరాజుతో కలిసి షాపింగ్కి వెళ్ళాలమ్మా, తయారుగా ఉండు. నేను అతనితో షాపింగ్కా? కంగు తిన్నట్టుగా అంది. అవును, మీ పెళ్లికి ముహూర్తం పెట్టించాలని తొందరపడ్డాను. అయితే ఈ వారం దాటితే 2 నెలల వరకు మంచి రోజులు లేవట. అందుకే ఈలోగా అర్జెంటుగా నిశ్చితార్థం ఏర్పాటు చేయవలసి వచ్చింది. ఇప్పుడే ఆచార్య గారు బ్యాంకుకొచ్చి విషయం చెప్పేసరికి ఆకస్మికంగా నిర్ణయం తీసుకున్నాను. 16వ తేదీ ఎంగేజ్మెంట్. సాహిత్య చటుక్కున లెక్క వేసుకుంది. ఈరోజు 13, అంటే 3 రోజులు. ఎందుకింత తొందరపడుతున్నారు డాడీ? ఆమె మునిపంటి పెదవి కొరుక్కుంటూ ఆలోచిస్తుండగా, చూడమ్మా బేబీ, టైం లేదు. అన్ని ఏర్పాట్లు 2 రోజుల్లో జరగాలి. ప్రేమరాజ్ నీకు కావలసిన చీరని, ఎంగేజ్మెంట్ రింగ్ని నువ్వే సెలెక్ట్ చేసుకుంటే బావుంటుందని సజెస్ట్ చేశాడు. అందుకని సాయంత్రం నువ్వు తయారై ఉండు, ప్రేమరాజ్ వస్తాడు. ఏంటి చెప్పేది వింటున్నావా? ఊ అంటూ నీరసంగా అంది సాహిత్య. సరే అన్నట్టు చెప్పటం మర్చిపోయాను బేబీ, ఒక మాట. ప్రేమరాజ్కి మంచి రెడీమేడ్ సూట్ సెలెక్ట్ చెయ్యి. నేను దానికి కావలసిన డబ్బు రాజ్కి ఇస్తాను. ఓకే, 4 గంటలకి రెడీగా ఉండు మరోసారి హెచ్చరించి ఫోన్ పెట్టేశారు. సాహిత్య తన కోపాన్ని, నిస్సహాయతని ఫోన్ మీద చూపిస్తూ రిసీవర్ని దడాల్న పెట్టేసింది. తలెత్తి గడియారం వంక చూసింది. టైం 2 అవుతుంది. ఇంకో 2 గంటల్లో ప్రేమరాజ్ వస్తాడు. అతనితో వెళ్లాలంటేనే కంపరంగా ఉంది.
డాడీ ఎందుకు ఇలా చేస్తున్నారు? నాకు ప్రేమరాజ్ అంటే ఇష్టం లేదని చెప్పినా ఎందుకు వినిపించుకోరు? తనున్న ఈ మానసిక స్థితిలో ఎంగేజ్మెంటా? బాప్రే! ఇలాంటి కష్టమైన పరిస్థితి నుండి తన్ని ఎవరు రక్షిస్తారు? తనకెవరున్నారు? సాహిత్య పరిపరి విధాలా ఆలోచిస్తూ ఉండగా సమయం గడిచింది. 4:10 రాజమ్మ పైకొచ్చింది. ప్రేమరాజ్ వచ్చారమ్మా, మిమ్మల్ని పిలుస్తున్నారు అంది. రాజమ్మ వెళ్ళిపోయాక డ్రెస్సింగ్ టేబుల్ ముందు నిలబడి ఒకసారి తన్ని తాను అద్దంలో చూసుకుంది. ఒక్క రోజులో మొహంలో ఎంతటి మార్పు! కళ్ళల్లో ఆ మునుపటి వెలుగు లేదు. పెదాలపై విరబూసే చిరునవ్వు లేదు. మనసులో ఆ ఉత్సాహం, ఉల్లాసం ఎవరో మంత్రించినట్టు మాయమైపోయాయి. సాహిత్య విరక్తిగా పెదవి విరిచి జుట్టుని సవరించుకొని కిందకి దిగింది. హలో అంటూ ప్రేమరాజ్ ఆమెను చూస్తూనే సోఫాలోంచి లేచి పలకరించాడు. హలో ఎటో చూస్తూ బదులు చెప్పింది. సార్ చెప్పారనుకుంటాను అని ఆగి వెళ్దామా అన్నాడు. పదండి. సాహిత్య గుమ్మం వైపు కదలబోతుండగా ఇలాగే వస్తారా అని అడిగాడు. ఏ? తను వేసుకున్న చూడీదార్ వైపు చూసుకుంటూ అంది. ఏం లేదు, అలా బావున్నారనుకోండి. ఈరోజు మిమ్మల్ని చీరలో ఎక్స్పెక్ట్ చేశాను. తన అంచనా తప్పినందుకు కొద్దిగా ఫీల్ అవుతున్నట్టుగా అన్నాడు. సాహిత్య విననట్టు ఊరుకుంది. కాని మనసులో నా గురించి నీ ఎక్స్పెక్టేషన్స్ అన్నీ తప్పులే ప్రేమరాజ్ అని కసిగా అనుకుంది. బ్యాంకు నుండి తండ్రి వాడే కారు తీసుకుని వచ్చినట్టున్నాడు ప్రేమరాజ్. ముందు సీట్ డోర్ తన కోసం తీయటం గమనించినట్టు వెనక డోర్ తీసుకుని కూర్చుంది సాహిత్య. ప్రేమరాజ్ అదోలా నవ్వి డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాడు. అతని మొహంలో ఎలాంటి భావము లేదు. కారు సిటీలో అత్యాధునికంగా కట్టిన ఒక పెద్ద క్లాస్ షోరూం ముందు ఆగింది. ముందు చీరల విభాగం వైపుకి వెళ్ళాడు ప్రేమరాజ్. అతన్ని అనుసరించక తప్పలేదు సాహిత్యకి. షాపులో సేల్స్మెన్ వారెదురుగా పట్టు చీరల దొంతరలు పేరుస్తున్నాడు. ఆ షాప్ అద్దాల్లోంచి రోడ్డు మీదకి చూస్తూ కూర్చున్న సాహిత్యని చూడండి అన్నాడు ప్రేమరాజ్. సాహిత్య అన్యమనస్కంగా ఆ చీరల్ని అటూ ఇటూ తిప్పి చూసింది. ఇది బావుంది అంటూ చేతికందిన చీరనొకదాన్ని తీసింది. సింధూరం రంగు జరీ బోర్డరున్న ముదురు నీలం కంచిపట్టు చీర. దాన్ని చూసి అదా, నాకు అదే నచ్చింది, ఆ చీర మీకు బాగా నప్పుతుంది సంతృప్తిగా అన్నాడు ప్రేమరాజ్. ఆ ప్రశంసకి సాహిత్యకి వంటికి కారం రాసుకున్నట్టుగా తోచింది. ఆ చీరకి బదులు మరో చీర తీసుకుందామన్నంత కసిగా అనిపించింది. అయినా తన్ని తాను నిగ్రహించుకుంది. తరువాత అతనికి రెడీమేడ్ సూట్ సెలక్షన్ చేసుకుని బయటకొచ్చారు. నగల దుకాణంలో ప్రేమరాజ్ చాలాసేపు బేరసారాలు చేసి సాహిత్యకి ఒక వంకీ ఉంగరాన్ని సెలెక్ట్ చేశాడు. సాహిత్య కదంతా ఏదో చికాకుతో కూడిన వ్యవహారంలా తోచింది. ఎలాగో ఇంటికొచ్చే వరకు తనలో చెలరేగుతున్న కోపాన్ని, అసహనాన్ని నొక్కి పెట్టుకుంది. ఇంటికి రాగానే వారు తెచ్చిన బట్టల్ని చూసి తండ్రి ఆనందించాడు. గుడ్, ఈ నీలం రంగు చీరకి నీ స్కై కలర్ సూట్ మ్యాచ్ అయింది. Raj, it's a lucky. Engagement రోజున మీ జంటని చూసి జనాలు ఇదైపోతారు అన్నాడు నవ్వుతూ. తండ్రి మాటలు విని ఉస్సూరని నిట్టూర్చింది సాహిత్య. రెండు జీవితాలు కలిసేటప్పుడు చూసుకోవలసింది డబ్బుతో అమరే ఆడంబరాలు కాదు డాడీ. వారి మనసులు కలిశాయా? వారి అభిరుచులు ఒకటేనా? వారి మధ్య స్నేహం, సఖ్యత ఉందా? ఇద్దరు ఒకరినొకరు ప్రేమించుకోగలరా? ఒకరి కోసం ఒకరు ప్రాణాలైనా ఇచ్చుకోగల అన్యోన్యత, అనురాగం ఆ ఇద్దరి మధ్య ఉందా అన్నది చూసుకోవాలి. బట్టల మ్యాచింగ్కి ప్రాధాన్యత ఇచ్చిన తండ్రి తమ రెండు జీవితాలు మ్యాచ్ అవుతాయో లేదో ఎందుకు గమనించట్లేదు? ఇంత చిన్న విషయాన్ని గుర్తించిన తండ్రి తన మనసునెందుకు అర్థం చేసుకోవట్లేదు? ఎవరి మీదో ఉన్న కసిని, కోపాన్ని తండ్రి తనపై తీర్చుకుంటున్నాడా? సాహిత్యకి జీవితంలో మొదటిసారి తండ్రి అంటే ఏవగింపు కలిగింది. తన తల్లిని గురించి మైత్రేయి చెప్పిన కథనం నిజమైతే తండ్రి ఆనాడు తన తల్లిని అర్థం చేసుకోవటానికి ప్రయత్నించక శాడిస్టులా తన ఇష్టానుసారం వ్యవహరించి ఉంటాడనిపించింది. తన తల్లి మైత్రేయి లాంటి స్త్రీలని దృష్టిలో పెట్టుకుని తన్ని ఆ పందా నుండి తప్పించాలని తండ్రి తీవ్రమైన నిర్ణయాన్ని తీసుకున్నాడనిపిస్తుంది. ఆలోచిస్తుంటే మనసు నిండా నైరాశ్యం పేరుకుని పోసాగింది. నిరాశ నిస్పృహలతో దిక్కు తోచటం లేదు. తన చుట్టూ ఏదో కారుమేఘం కమ్ముకొని పోతున్నట్టుగా ఉంది. ప్రేమరాజ్ వంటి అనుమానస్తుడితో తన కాపురం, తన భవిష్యత్తు ఎలా ఉంటుందో ఊహించటానికి కూడా భయంగా ఉంది. ఆ రోజు అర్ధరాత్రి దాటినా సాహిత్యకి కళ్ళ మీదకి నిద్ర రావటం లేదు. తన్ని ఎవరో అన్ని వైపుల నుండి పట్టి బంధించి ఏవో అగాధాల్లోకి నెట్టేస్తున్న భావన. ఎవరు ఎవరు ఈ ఆపద నుండి తన్ని రక్షించగలరు? తనకే తల్లుండుంటే తన బాధని, తన మనసుని కొంతైనా అర్థం చేసుకునుండేది. తను తండ్రినిక ఎదిరించలేదు. అలా అని తండ్రి ఇష్టానికి తల వంచనూ లేదు. సాహిత్యకి జీవితంపై విరక్తి లాంటి భావం కలిగింది. ఎంతో సంఘర్షణ అనంతరం ఒక నిర్ణయానికి వచ్చింది సాహిత్య. మరునాడు ఉదయం అలవాటు ప్రకారం సాహిత్యని నిద్ర నుండి లేపడానికి పైకెళ్ళింది రాజమ్మ. అలా వెళ్ళిన రాజమ్మ వెంటనే బాబుగారు, బేబమ్మ బేబమ్మ అంటూ కేకలు వేస్తూ కిందకి రొప్పుతూ పరిగెత్తుకుని వచ్చింది. బయట వరండాలో ఎవరితోనో మాట్లాడుతున్నారు దయాకర్ రావు గారు. అతను ఆ కేక విని గబాల్న లేచొచ్చారు. బాబుగారు, మన బేబమ్మ అఘాయిత్యం చేసిందండి, ఏదో మాత్రలు మింగినట్టుంది. రాజమ్మ ఏడుస్తోంది. దయాకర్ రావు ఒక్క ఉదుటన పైకి వెళ్లారు. అతని వెంట ఆ వ్యక్తి అనుసరించాడు. మంచానికి అడ్డంగా పడి ఉంది సాహిత్య.
ఆమె పక్కగా ఖాళీ సీసా. దయాకర్ రావు సీసా అందుకుని చూశారు. అది నిద్రమాత్రల సీసా. తనకి రోజూ రాత్రి నిద్రమాత్రలు వేసుకోవటం అలవాటు. 10 మాత్రలకు పైగా అందులో ఉండాలి. సాహిత్య అన్నీ వేసుకుందా? My God! Dayakar Rao నిలువునా వణికిపోయారు. అతని వెంట పైకొచ్చిన మిత్రుడు ముందుకొచ్చి సాహిత్య చేయి పట్టి నాడీ చూశాడు. వీక్గా కొట్టుకుంటోంది. సార్, ఏం భయం లేదు, పదండి, క్విక్, హాస్పిటల్కి తీసుకెళ్దాం అన్నాడు అతను. మరో 10 నిమిషాల్లో సాహిత్యని హాస్పిటల్లో చేర్చారు. ఇంటెన్సివ్ కేర్లో 2 గంటల కాలం మృత్యువుతో పోరాడింది సాహిత్య. ఆ తరువాత ఆమెని రూమ్కి చేర్చి గ్లూకోజ్ పెట్టారు. ఏం పర్వాలేదు, now she is all right. అయితే 24 అవర్స్ వరకు మత్తుంటుంది అని చెప్పారు డాక్టర్లు. అది విని ఒక్కసారి గాఢంగా నిట్టూర్చి సాహిత్య మంచం పక్కన దిగాలుగా కూర్చుండిపోయారు దయాకర్రావు. అమ్మా బేబీ, ఎందుకిలా చేశావమ్మా? మీ డాడీకింత పెద్ద శిక్ష ఎందుకు వేయాలనుకున్నావు? దయాకర్రావు మనసులోనే కుమిలిపోతూ విలపించారు. ఈ వార్త ఎలా తెలిసిందో మైత్రేయి పరుగున వచ్చింది. సమయం గడిచింది. సాహిత్యకి అప్పుడప్పుడు మత్తు కాస్త వదిలినా మళ్ళీ నిద్రలోకి జారుకుంటోంది. ఆ దినమంతా పచ్చి మంచినీళ్లు ముట్టకుండా పిచ్చివాడిలా కూతురు బెడ్ పక్కనే కూర్చున్నారు దయాకర్రావు గారు. ఇంటికెళ్ళి భోంచేసి రెస్ట్ తీసుకోండి చెప్పింది మైత్రేయి. అవునండి, వెళ్ళండి, మేమున్నాం కదా, సాహిత్యని చూసుకుంటాం అని చెప్పి ఫ్రాన్సిస్ అతన్ని బలవంతంగా ఇంటి దగ్గర దింపొచ్చాడు. అర్ధరాత్రి వేళ అత్యాధునికమైన వసతులతో ఉన్న హాస్పిటల్లో అంతటా నిశ్శబ్దం. అదో రకమైన ప్రశాంతత నిండుంది. ప్రతి గదిలో ఏసీ. సౌండ్ ప్రూఫ్ అవ్వటంతో ఏ గదిలో ఎవరెంత అవస్థ పడుతున్నా చిన్న మూలుగు కూడా బయటికి వినిపించట్లేదు. సరిగ్గా ఆ సమయంలో సాహిత్య ఉన్న గదిలో ఫోన్ చిన్నగా పేషెంట్కే మాత్రం నిద్రాభంగం కలగకుండా మోగింది. Hello, hello madam, excuse me madam, సాహిత్యకెలా ఉంది? ఆతృతగా అడిగాడు అవతల వ్యక్తి. పర్వాలేదు, అప్పుడప్పుడు స్పృహ వస్తోంది, మగతలో ఒకటి అరా మాట్లాడుతోంది. Thank God, అతను గట్టిగా ఊపిరి వదిలాడు. సారీ మేడం, ఈ రాత్రి మిమ్మల్ని డిస్టర్బ్ చేశాను, అతను ఎంతో మర్యాదగా అన్నాడు. It's okay. ఇంతకు సాహిత్య గురించి ఇంత శ్రద్ధ వహిస్తున్న మీరెవరో తెలుసుకోవచ్చా? నేను అని కొద్దిగా తడబడి ప్రీతంని అని నెమ్మదిగా చెప్పాడు. అంటే సాహిత్యకు ఫోన్లు చేసే సీక్రెట్ లవర్ మీరేనా? గబుక్కున అడిగింది మైత్రేయి. అఫ్కోర్స్, అతను నవ్వాడు. సాహిత్యకి పూర్తిగా ఎప్పుడు స్పృహ వస్తుంది? అడిగాడు. చెప్పలేము. వేసుకున్న స్లీపింగ్ పిల్స్ క్వాంటిటీ తక్కువే అయినా అవి వేసుకున్న సమయం ఎక్కువ గడిచింది కాబట్టి మూడొంతులు కడుపులో డైల్యూట్ అయిపోయాయట. ఆ మత్తు 24 అవర్స్ వరకు ఉంటుందని అన్నారు డాక్టర్లు. ఓ గాడ్ అని గాఢంగా నిట్టూర్చి, ఓకే మేడం, తను లేస్తే ప్రీతం ఫోన్ చేశాడని చెప్పగలరా అన్నాడు. ఓ ఎస్, చెప్తాను అంది మైత్రేయి.
మిగతా కథ తరువాయి భాగంలో. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.